నమస్తే, welcome to three T T V.
Register వెంటనే, రిజిస్టర్ వెంటనే, రిజిస్టర్ వెంటనే.
సార్, ఇక్కడ చాలా మంది, ఆరు వందల మంది
చేసింది ఇది డ్రామా, ఈజీ డ్రామా అర్థమైంది. సిగ్నేచర్ ఎయిటీన్త్ ఉంది చూడండి, అండ్ అది ప్రింట్ చేసింది సెవెంటీన్త్. ఆ సెవెంటీన్త్ నిన్ననే చేసి ప్రింట్ చేసిండ్రు. ప్లస్ సిగ్నేచర్ కూడా నిన్ననే పెట్టారు ఎయిటీన్త్ డేట్.
సోషల్ మీడియా అవేర్నెస్ ఉన్నప్పుడు మరి సోషల్ మీడియాలో ఎందుకు ఇవ్వలేదు అసలు? పోస్ట్ పోన్ అని ఎందుకు ఇవ్వలేదు? ఎవరు చేస్తున్నారనే పోస్ట్ ఇన్ఫర్మేషన్ నాకు తెలియాలి. దీన్ని వెబ్సైట్ లో పెట్టండి.
పెట్టండి.
ఇంటర్వ్యూ ఎవరు చేశారు, వాళ్ళు ఎలా సెలెక్ట్ అయ్యారు, వాళ్ళ జాబ్ ఎలా వచ్చింది, నా డిస్ట్రిక్ట్ లో ఎవరు నా పోస్ట్ చేస్తున్నారు అనే ఆశ నాకు తెలియాలి. నాకు ఆ ఇన్ఫర్మేషన్ నాకు తెలియాలి. సో మీరందరూ నాకు చెప్పాలి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, రిజిస్టర్ వస్తారని అన్నారు. ఇప్పటివరకు సార్ మాకు రాలేదు. మేమందరం వెయిట్ చేస్తున్నాం. సరే, ఆ సార్ వచ్చినా కూడా మాకు ఆన్సర్ ఇవ్వాలి. ఎందుకంటే పోస్ట్ పోన్ అసలు యాక్చువల్గా ఎందుకైనాయి, మాకు ఈ ఆ రీజన్ ఏంటి మాకు తెలియాలి.
రీజన్ ఏంటి?
మరి మళ్ళీ పోస్ట్ పోన్ ఎప్పుడు పెడతారు, ఆ డేట్ కూడా మెన్షన్ చేయాలి. సరే, లేవని చెప్పండి, సపరేట్ వెళ్ళిపోతాం.
ట్రావెలింగ్
ఆహా, ఒకవేళ ట్రావెలింగ్ ఛార్జెస్ కూడా
Excuse me, చిన్న request.
Travelling charges
Telangana professor Jayashankar Telangana university, Telangana తెలంగాణలో వా- హాస్టల్ వార్డెన్కి నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ రోజు ఈ టైంకి ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయాలి. సో ఇంటర్వ్యూ చేయాలంటే ఇంతమందికి వన్ డే ఇంటర్వ్యూ అంటే one by one, just just listen, one by one listen. Interview చేయాలంటే ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేస్తారు. ఇంతమందికి ఒకే రోజు ఇంటర్వ్యూ చేయడం సాధ్యమా? మీరు ఆలోచించండి. సో.